హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఆలు బంగాళాదుంప పొటాటో పచ్చడి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు, క్రిస్పీగా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. బంగాళాదుంపలను ఇలాగా ఫ్రెంచ్ ఫ్రైస్కి మళ్ళీ ఇట్లా కొంచెం వెడల్పుగా పొడుగ్గా కట్ చేసుకొని వాటర్లో శుభ్రంగా కడిగి స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని బంగాళాదుంపలు ఆయిల్లో కొంతవరకే ఫ్రై, అంటే ఆయిల్ సరిపడినంత పొటాటో వేసి కాస్తంత ఉప్పు వేసి ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, పొటాటో అంతా కూడా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. మనం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, బంగాళాదుంప ముక్క ఒకటికొకటి అంటుకోదు. ఇవి కొంచెం లావుగానే కట్ చేసుకోవాలి, స్టిక్స్ లాగా, చాలా బాగుంటాయి. మొత్తం అన్నీ కూడా ఇలా కలర్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకొని మిగిలిన బంగాళదుంప ముక్కల్ని కూడా వేసేసుకొని కాస్తంత ఉప్పు పసుపు వేసేసి మళ్ళీ ఫస్ట్ ఫ్రై చేసుకున్నట్లుగానే ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి, అప్పుడైతేనే లోపల వరకు క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇందులో కాస్త సాల్ట్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పొటాటో అంతా కూడా అంటుకోకుండా దేనికి దానికి ముక్క పలంగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇట్లా మొత్తం అన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవాలి. బంగాళదుంపలన్నీ కూడా కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా గోల్డెన్ కలర్ క్రిస్పీగా వచ్చిందంటే ఫ్రై అయిపోయినట్టే. ఇంకా మనం ఇవన్నీ కూడా పక్కకు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా పక్కకు తీసుకున్నాక కడాయిలో తాలింపు వేసేసుకోవాలి. పచ్చడికి ఆయిల్ సరిపోతుందంటే మనం తీసుకున్న బంగాళదుంపలను బట్టి, లేదంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు దినుసులన్నీ వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులో కాస్త ఇంగువ పొడి కూడా వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కల్లో హాఫ్ స్పూను ఆవు పొడి, హాఫ్ స్పూన్ మెంతి పొడి, 1.5 స్పూను కారం, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, కాస్తంత చిటికెడు పసుపు, గరం మసాలా ఒక పావు స్పూను వేసుకొని మొత్తం అన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ గరం మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టేటట్టు కారం అది బాగా స్పైస్గా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా ముక్కలన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటే మనం బంగాళదుంపలు గిన్నెలో తీసుకోగానే కారం కలుపుకున్నాం అనుకోండి, ఆ ఆయిల్ చెమ్మకి మొత్తం అంతా కూడా చక్కగా పీల్చుకుంటుంది. ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం అంతా కలిపేసుకున్నాక మనం ముందుగా తాలింపు వేసుకున్నాం కదా, తాలింపును కూడా చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ చెక్క అంటే నిమ్మబద్ద ఒక సగం వేసుకొని రసం వేసేసుకోవాలి పూర్తిగా. నేను పెద్ద సైజు బంగాళదుంపలు 2 తీసుకున్నాను కాబట్టి నిమ్మరసం హాఫ్ బద్దే వేసుకున్నాను. మీరు పొటాటో బంగాళదుంప ఎక్కువ వేసుకుంటే కనుక నిమ్మరసం అనేది కొంచెం క్వాంటిటీ పెంచుకోవాలి. మీరు తీసుకున్న బంగాళదుంపలను బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇట్లా నిమ్మరసం అంతా కూడా ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఉప్పు చూసుకోవాలి. కాస్త నాకు సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, నేను కొంచెం వేసుకున్నాను. మీరు సాల్ట్ ఇక్కడ మనం చూసుకొని ఉప్పు కారం అనేది ఏం పడుతుందో ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసేసాను. ఈ ముక్కలన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. తాలింపు వేసాక కలిపితే కలవదండి, ముందుగానే మిశ్రమాలన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న తాలింపు మిశ్రమాన్ని వేసేసుకొని కలిపేసుకోవాలి.
ఈ పచ్చడి అనేది ఒక 1 వీక్ వరకు ఉంటుందండి, పాడవకుండా. మనము వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినచ్చు. ఏదైనా సాంబారు సైడ్ డిష్ల్లో కూడా కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. బంగాళదుంప పాడైపోతుంది అనుకుంటారు, కానీ ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, బయట పెడితే 1 వీక్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 15 డేస్ వరకు పాడవకుండా ఉంటుందండి. తరచుగా నేను చేస్తూ ఉంటాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని ఇంత అన్నం తినేస్తే కమ్మగా అలా వెళ్ళిపోతుంది. కూరలతో పని లేదండి. హాయిగా ఇలా చేసి పెట్టుకున్నాం అనుకో, ఏదైనా వేడివేడిగా తినేసేయచ్చు. కర్రీస్తో పని లేకుండా చక్కగా కడుపు నిండా తినచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు కొత్తగా చూసినట్లయితే please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. Thank you friends, thank you for your support, thank you for watching, thank you.